రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ యొక్క రాశి వారందరికీ కూడా, ఏ రాశి వారైతే ఆ రాశి వారికి సంపూర్ణమైనటువంటి జాతకాన్ని నేను చెప్పబోతున్నాను. ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని కాబట్టి ఇక్కడ మన యొక్క ముందు ఏంటంటే డూప్లిసిటీని మీరు చెక్అవుట్ చేసుకోండి. ఎందువల్ల నేను చెప్పినటువంటి ఈ యొక్క వీడియోస్లో చాలామంది మరి నా ఫోన్ నెంబర్ కింద నాది గూగుల్లో టైప్ చేస్తే నా ఫోన్ నెంబర్ కోసం వేస్తే వేరే నెంబర్లు రావడం, అలాగే వేరే జ్యోతిష సెంటర్లు అన్నీ కూడా నాకు లింక్ చేయడం, ఇలా రకరకాల నా వాయిస్తో వేరే వాళ్ళు నేనేనని చెప్పి నా వాయిస్ కాకపోయినా వాళ్ళు మాట్లాడడం ఇలా చేస్తున్నారు. నాకు ఒకటే ఒకటి మనది కార్పొరేట్ ఆఫీస్ అమెరికా. అమెరికాలో మంజూష గారిని మా పిఏ ఉంటారు, ఆమె పర్సనల్ సెక్రటరీ అండ్ ఆమె మొత్తం అపాయింట్మెంట్స్ అన్నీ చూసుకుంటారు. కాబట్టి ఇంకా ఎక్కడా కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ముందుగా వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో కొన్ని వింతలు విశేషాలు మనకు జరగబోతున్నాయి. ఆకాశంలో డైరెక్ట్ నేకెడ్ ఐతో మీరు చూసుకోవచ్చు. ఆ ఆకాశంలో జరిగేటటువంటి ఆ గ్రహాల సంపుటిని బట్టి పన్నెండు రాసుల వారికి కూడా వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్ డైరెక్షన్ లో ట్రావెల్ చేస్తాడు. ఇక్కడ భూమి ఏమో గురుడికి సన్కి రవికి మధ్యలో ట్రావెల్ చేస్తుంటే గురుడు ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తాడు. దీనివల్ల గురుగ్రహానికి అధిపతి అయినటువంటి ధనుసు రాశి, అలాగే మళ్ళీ మీనరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఎవరైతే అర్ధాష్టమ తర్వాత అష్టమ గురుళ్ళు నడుస్తున్నారో, వ్యయ గురుళ్ళు నడుస్తున్నారో వాళ్ళకి కొన్ని పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులు ఇలాంటివన్నీ కూడా సూక్ష్మంగా మనం విశ్లేషణ చేయడం జరుగుతుంది. అలాంటి కేసులు ఉంటాయి. ఇక రెండవది మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు క్రెసెంట్ మూన్ ఆ చంద్రుడికి దగ్గరగా, చంద్రవంకకి దగ్గరగా వెళ్తున్నాడు. వెళ్ళి అక్కడ మీరు నేకెడ్ ఐతో కళ్ళతో చూడొచ్చు. శుక్రుడు చంద్రుడితో వెళ్ళడం వల్ల ఎవరైతే భార్యలు వదిలేసి భర్తలు వెళ్ళిపోయారో అటువంటి వారు అందరూ కూడా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. అలాగే అత్తగారులతో ఫైటింగ్లు, అలాగే కోర్టు సమస్యల్లో ఆడవాళ్ల వల్ల ఇబ్బందుల పాలైనటువంటి వాళ్ళు, ఉద్యోగంలో అనవసరమైనటువంటి కేసులు పెట్టినటువంటి ఆడవాళ్ళంతా కూడా కొన్ని రాశుల వారికి విత్డ్రా చేయడం జరుగుతుంది. వృషభ రాశి అలాగే మకర రాశి వారికి. అందువల్ల ఇలాంటివన్నీ కూడా రీసెర్చ్ చేసి చెప్పినటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా వీడియో లాస్ట్ వరకు వినండి దయచేసి. అలాగే జూలై నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుజుడు, రాహువు, యురానస్ ప్లానెట్ ఇవి కంజంక్షన్ కలుస్తున్నాయి. కాబట్టి వీటి వల్ల మనకి అంతర్యుద్ధాలు కుటుంబంలో, సోదరులు ఒకరినొకళ్ళు ఆస్తుల పెంపకాల్లో నీకెక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది అని చెప్పి గొడవలు, వచ్చినటువంటి పెద్ద మనుషులు కూడా సరిగ్గా తీర్పు చెప్పలేక అమ్ముడైపోయారనేటటువంటి అనుమానాలు, సోదరుల దత్తలు, ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అది ఏ రాశి వారికి? మేషరాశి వారికి, సింహరాశి వారికి ఉంటుంది. ఇలా కొన్ని ఆ చూస్తా ఉండాలన్నమాట. అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో Neptune will be opposite direction లో వెళ్తాడు, కేతు ఆపోజిట్ డైరెక్షన్ లో, and he will be visible all the night. రాత్రంతా కూడా మీరు నేకెడ్ ఐతో చూడొచ్చు. దీనివల్ల మనకి ఈ యొక్క కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి విదేశీ యోగాలు వస్తాయి, చాదస్తం బాగా పెరుగుతుంది. అండ్ మీ తండ్రి తరపు బంధువులందరూ కూడా దూరపు మరణ వార్తలు వినడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క ఆరు ప్లానెట్స్ ప్యారెడ్ అనేటటువంటిది జరుగుతుంది. ఎప్పుడు? జనవరి మనకి ఆ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. అక్కడ బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ గ్రహాలు ఇవన్నీ కూడా మనకి ఆ ఒకే అలైన్మెంట్ లోకి రావడం జరుగుతుంది. ప్యారెడ్ లాగా వెళ్ళబోతుంది కాబట్టి ఈవినింగ్ స్కైలో మీరు వీటిని చూడొచ్చు. దీనివల్ల భార్యలు వదిలేసినటువంటి వాళ్ళు, భార్య బాధితులు, భార్యకి లేదా భర్తకి ఒకళ్ళపైన ఒకళ్ళ అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళ మీద ఉన్నటువంటి కేసులు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు నాన్ కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ తో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ యొక్క కుంభరాశి వారికి అలాగే ఈ యొక్క మిథున రాశి వారి గొడవలు మాత్రమే పరిష్కారం అవుతాయి. కర్కాటక రాశి వారికి ఇంకా కోర్టు కేసులు అవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. అలాగే జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి గురుడు రీచింగ్ ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తున్నాడు. And he is approaching closest to the earth, భూమికి దగ్గరగా వెళుతున్నాడు. సో దీనివల్ల మనకి పెళ్లి కానటువంటి వాళ్ళకి మనకి వివాహాలు అనేటటువంటి కొన్ని రాశుల వారికి కుదురుతాయి. కానీ మనకి శుక్ర మూడమి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరుగుతుంది కాబట్టి వివాహాలు కావు.
అందువలన ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, అలాగే చక్కగా ఈ యొక్క మేష రాశి వారికి వివాహాలు ఖాయమవుతాయి. అలాగే ఫిబ్ ఫిబ్రవరిది అయిపోయిందండి. ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి. శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ ఈ నాలుగు కూడా ఒక రాశిలోకి రావడం జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఆస్తుల పంపకాలు మీ అత్తగారుల తరపు నుంచి మీకు రావాల్సినటువంటి ఆడవాళ్ళకి ఏమంటే మా వాళ్ళ మా ఆడబిడ్డలకి ఇచ్చేస్తున్నాడండి ఆస్తులు అనేటటువంటి వాళ్ళకి ఆస్తులు మీకు రావడం జరుగుతాయి. అదేవిధంగా ఉద్యోగం రానటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు మీకు రావడం జరుగుతాయి. అలాగే జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు చంద్రుడు కలుస్తారు. ఆగస్టు పన్నెండో తారీఖున ఆరు ప్లానెట్స్ అలైన్మెంట్ అలైన్మెంట్ లో ఉంటాయి. అలాగే ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో, అలాగే అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరులో కూడా మనకి గురుడు యురానస్ గురుచండాల యోగం పట్టబోతోంది అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. అలాగే నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం morning alignment of four planets జరుగుతాయి. బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు ఇవన్నీ కూడా మార్నింగ్ మీరు చూడగలుగుతారు. వీటి వల్ల మీకు ఎలా అంటే ఉద్యోగాలు క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో మీరు సెలెక్ట్ అవ్వడము, అలాగే రెసెషన్ పీరియడ్ లో కొంతమంది ఉద్యోగాలు పోయినటువంటి కొన్ని రాశుల వారికి ఉద్యోగాలు రావడం, మీన రాశి వారికి, అలాగే మకర రాశి వారికి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పన్నెండు రాశుల వారికి కూడా విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి ఏమి జరుగుతుందో సంపూర్ణంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంపూర్ణ జాతక విశ్లేషణ చేద్దాం. దీన్ని నాసా రిపోర్ట్స్ ని బట్టి మనకి లైవ్ రిపోర్ట్స్ అండి. ఇది ఏదో పీడిఎఫ్లు చూసి చెప్పడం లేదా ఏదో మామూలుగా పంచాంగాలు ఇవన్నీ వేయడం అట్లా కాకుండా ఇది నాసా లైవ్ రిపోర్ట్స్ ని మనం ఇచ్చేటటువంటి data velocity of the planets ను కూడా తీసుకొని, అలాగే మా గురుదేవులైనటువంటి ప్రాచీన ఆ గురుదేవులు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు లాంటి లెజెండ్స్ వాళ్ళంతా మహానుభావులు, శకుంతలాదేవి లాస్ట్ టెన్ ఇయర్స్ మా దగ్గరికి వచ్చేవారు మా గురువు గారి దగ్గరికి. ఆ విధంగా అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా. కాబట్టి మహానుభావుల యొక్క వాళ్ళందరి యొక్క ఆశీర్వాదంతో నేను మీకు రాజమండ్రి అంటేనే జ్యోతిష శాస్త్రం, విజయవాడ, రాజమండ్రి, గొల్లపూడి, మోహన్ పబ్లికేషన్స్ ఇవన్నీ కూడా మా చిన్ననాటి నుంచి అక్కడ ఉన్న పుస్తకాలన్నీ కూడా మేము చూసి చూసి మొత్తం పండితులంతా అక్కడికి వచ్చేవారు. కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్, ఇది అత్యంత చాలా ఖరీదైనటువంటి జ్యోతిష శాస్త్రం చెప్పాలంటే, ఎందుకంటే మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తున్నాను. కానీ మేమేం చేస్తున్నాము ఇప్పుడు అందరికీ జ్యోతిషం తెలుసుకోవాలనేటటువంటి సరదా ఆసక్తి ఉంటుంది. అందువలన వ్యాపార దృష్టితో కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో కొంతమంది అనాథ పిల్లలకి, సాధువులకి, ఆ తర్వాత ఈ యొక్క వీళ్ళకి మా ఆశ్రమాల్లో ఉన్నారు, ఆనంద్ మార్గ ఆశ్రమంలో అనాథ పిల్లలు, సాధువులు, తర్వాత పేదవారు, వికలాంగులు, ఇటువంటి వారికి మీరు దాన ధర్మాలు చేసుకోవాలా. అలా చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది. మేము మా ఆశ్రమానికి సపోర్టివ్గా మేము ఈ వీడియోస్ అనేటటువంటి చెప్తున్నాం కాబట్టి ఎవరికైనా ఈ కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తాం కాబట్టి ఆ జాతకాలు అవి కామన్ గా ఉంటాయి. రాశి ఫలాలు వ్యక్తిగతంగా తెలుసుకోండి. మీరు వ్యక్తిగతంగా మీ జీవితంలో ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు మీకు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీరు కోర్టు కేసులు గెలుస్తారు, ఎప్పుడు జైళ్ళకి వెళ్తారు, ఎప్పుడు బయటకు వస్తారు, ఇలాంటివన్నీ కూడా మేము చెప్పడానికి రెడీ. శుభమస్తు. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాల్లో అద్భుతాలు జరగబోతున్నాయి. అలాగే ఈ యొక్క గురుడు మనకి జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ యొక్క కర్కాటక రాశికి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారికి అధికమైనటువంటి ఆదాయాలు బాగా పెరుగుతాయి, ఖర్చులు కూడా బ్రహ్మాండంగా పెరుగుతాయి. కుటుంబంలో పెద్దవారితో కొంత మాట పట్టింపులు అనేటటువంటి వస్తాయి. మీ తండ్రి గారు, మీ మేనమామలు, అలా వయసులో పెద్దవాళ్ళు, మీ ఫ్రెండ్స్ ఏదన్నా అంటే మీరు పట్టించుకోకండి. వాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. అలాగే ఈ యొక్క గురుడు మనకి పదకొండు మార్చి తర్వాత ఈ యొక్క ఇప్పుడు వక్రించున్నాడు, మళ్ళీ మిథున రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మనకి డైరెక్ట్ సవ్యదశలోకి వెళ్తున్నాడు కాబట్టి మీకు ధన లాభము అధికంగా ఉంటుందన్నమాట. అలాగే ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అర్ధాష్టమ గురుడు జరగబోతున్నాడు మీకు. కాబట్టి ట్రాన్స్ఫర్స్ ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్స్, చిన్న చితగా ఉద్యోగాల నుంచి పెద్ద ఉద్యోగాల వరకు కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడము, ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోట్లకి రావడం జరుగుతాయి. ఇంటర్ జోన్ ట్రాన్స్ఫర్స్ ఇలాంటివన్నీ కూడా మీరు మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా మ్యూచువల్గా జరుగుతాయి. ఇకపోతే ప్రైవేట్ ఉద్యోగస్తులు, చిన్న ఉద్యోగస్తులు, పెద్ద ఉద్యోగస్తులు వీళ్ళంతా కూడా బాగుంటుంది. రిసెషన్ పీరియడ్ వల్ల కొంతమందికి ఉద్యోగాల నుంచి తప్పించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఏమీ కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మళ్ళీ ఉద్యోగాలు అనేటటువంటి తిరిగి రావడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే మనకి రెట్రోగ్రేడ్ మళ్ళీ గురుడు మనకి పదమూడు డిసెంబర్లో మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు సింహరాశిలో వక్రిస్తాడు. తద్వారా ఒక పీక్కి వెళ్ళినటువంటి వాళ్ళు మళ్ళీ జాబులు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా వివాహాలు ఎంతో ఖర్చు పెట్టి చేస్తారు. భార్యాభర్తల మధ్య వివాహాల్లో పట్టుదలలు, ఈగోలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఒక అత్తగారు లేకపోతే బయట వాళ్ళు ఎవరో ఒక స్త్రీ వల్ల, పిన్నత్తగారు ఎవరో ఒకళ్ళ వల్ల ఉద్రిక్త పరిస్థితులు వస్తాయి. కాబట్టి అటువంటి వాళ్ళ మాటలు పట్టించుకొని మీ సంసారాలు నాశనం చేసుకోవద్దు.
And this Guru remains retrograde for one twenty days ఉంటాడు ఆయన. కాబట్టి ఈ యొక్క ఆ న్యాయంగా ఉద్యోగాలు చేసుకునేటటువంటి వాళ్ళకంటే కూడా లంచాలు తీసుకొని అబద్ధాలు చెప్పి పని ఎస్కేపింగ్ లో ఉండేటటువంటి వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. దానికోసం మా మిగతా వాళ్ళు ధర్మంగా మేము ఉద్యోగం చేస్తున్నాం, కష్టపడి మేము చేస్తున్నాం, కానీ మాకు గుర్తింపు లేదు అని బాధపడేటటువంటి వాళ్ళు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మీకు మంచి ఇది వస్తుంది, గుర్తింపు అనేది వస్తుంది, నిజాయితీకి లేటుగా వస్తుంది. అలాగే వ్యవసాయం చేసేటటువంటి ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా మీ పరిస్థితులు మంచిగా అవుతాయి. మంచి వ్యవసాయంలో లాభాలు తీస్తారు రైతులు, చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. కుటుంబ కలహాలు అనేటటువంటి ఉన్నప్పటికీ కూడా దారుఢ్యంతో ముందుకు వెళ్తారు. మిమ్మల్ని ఆధారం చేసుకుని ఆధారపడినటువంటి కమిషన్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా బాగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ వృషభ రాశి వారు స్త్రీల వల్ల ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఆడవాళ్ళతో అసలు మాట్లాడద్దు. ఆడవాళ్ళతో మాట్లాడినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆఫీసులో ఎకకలు పకపకలు అలా ఏదో మీరు ఏమి లేకపోయినా మాట్లాడుతున్నా సరే మీ భార్యలు మిమ్మల్ని ఆ అనుమానించడానికి అవకాశాలు. కాబట్టి పరిహారాలు చేసుకోండి. ఈ వృషభ రాశి వారికి మనము అర్ధాష్టమ కేతు నడుస్తున్నాడు కాబట్టి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోం పావు మిను ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులను కానీ లేదా మల్టీ కలర్డ్ వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. అలాగే ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోండి. మీ మంత్ర జపం కోసం నన్ను సంప్రదించండి. అలాగే చక్కగా ఏ తాయెత్తో లేకపోతే దానికి సంబంధించినటువంటి ఆ పిల్లికన్ను రాయ ఇవన్నీ కూడా ఒరిజినల్ మేము రికమెండ్ చేస్తాము. దానికోసం ఏం ప్రాబ్లం లేదు. కాబట్టి మీరు మంచిగా ఉండడమే మనకి కావాలి. శుభమస్తు.